Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. సంతానం కలగటానికి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు చాలా రకరకాల మార్పులన్నీ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అనుకున్నప్పుడు మేము చాలా ఫుడ్ చేంజెస్ చేసుకున్నాం, చాలా చే మార్పులు చేసుకున్నాం, బయట తినట్లా, ఇదివరకు జంక్ ఫుడ్ తినేవాళ్ళం ఇప్పుడు మానేసాము, ఇదివరకు చాలా ప్రాసెస్డ్ ఫుడ్స్ తినేవాళ్ళం ఇప్పుడు మానేసాము, అయినా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, టూ త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాము, ఎటువంటి చేంజెస్ చేసుకున్నా కూడా Sperm Count రిపీటెడ్గా తక్కువగానే ఉంటుంది, లేదా ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. ఇటువంటి సమస్యలతో వస్తూ ఉంటారు. అయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు సంతానం కలగకపోవటం అనేది మనకి ప్రతి వంద మందిలో పది నుంచి పదిహేను శాతం వరకు మాత్రమే ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళల్లో కారణాలని మనం మగవారిలో గల కారణాలు, ఆడవారిలో గల కారణాల కింద పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. అయితే ఈ కారణాలన్నీ చూసుకుంటూ ఉండంగా కూడా మనకి ఈ ఈ చేంజెస్ అన్నీ చూసుకుంటున్నప్పుడు వీటిల్లో ఈ మధ్య కాలంలో సైంటిస్ట్ చేసిన రీసెర్చ్లో మనకు తెలుస్తుంది ఏంటంటే, మనం తీసుకునే ఆహార పదార్థాల నుంచి కూడా, మనం తీసుకునే ఆహారం కూడా ఒక రకమైన కారణం ప్రెగ్నెన్సీస్ డిలే అవటానికి. సో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకుంటున్న డైట్లో ఎటువంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి, ఎటువంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోకూడదు, వే వేటికి మనం దూరంగా ఉండాలి, ఏ ఈ పలానా ఫుడ్స్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ రావటానికి ప్రమాదకరం అని అనిపిస్తున్న ఐదు ముఖ్యమైన ఆహార పదార్థాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. అయితే ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు డైట్ హెల్తీగా తీసుకోవటం స్టార్ట్ చేసాము, ఇంట్లో తినటం స్టార్ట్ చేసాము. మొన్న ఒక ఆయన అయితే నేను నాన్ వెజ్ కూడా మానేశానండి నాలుగు నెలల నుంచి, అయినా కూడా నా Sperm Count పెరగట్లేదు అని అంటూ ఉన్నారు. సో నాన్ వెజ్ మానేసేయాలా? ఏ రకమైన నాన్ వెజిటేరియన్ ఫుడ్ మీకు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి? సో దీనికి ఒక స్టడీ చేసి చూస్తే అందులో రెడ్ మీట్స్ అంటే మనకి దొరికే నాన్ వెజిటేరియన్లో రెడ్ మీట్ అంటే మనకి మటన్ అట్లా అనమాట. సో ఈ గోట్ మీట్ వీటిలో, అంతేకాకుండా ప్రాసెస్డ్ మీట్ అంటారు. అంటే మనం ఇప్పుడు హోటల్స్కి వెళ్ళినా అక్కడ మనకి సాసేజెస్ అట్లా ప్రాసెస్ చేసేసి పెడతారు చూసారా, అల్ట్రా ప్రాసెస్డ్ మీట్. సో వీటిలో చాలా ప్రిజర్వేటివ్స్, ఆ ఫుడ్ కాన్సన్ట్రేషన్, ప్రోటీన్ కాన్సన్ట్రేషన్ బాగా ఎక్కువగా ఉండటానికి దగ్గర ఓన్లీ మీట్ ఉంటుంది అనమాట ఇందులో. సో ఇటువంటి రెడ్ మీట్స్, ప్రాసెస్డ్ మీట్స్ వారంలో రెండు సార్లు కన్నా ఎక్కువ తీసుకుంటున్న వాళ్ళల్లో Sperm Count, స్పర్మ్ కదలికలు తగ్గటమే కాకుండా స్పర్మ్ యొక్క విస్కాసిటీ అంటాం, అంటే అది పల్చగా ఉందా, లిక్విడ్లా ఉందా, లేదా చిక్కగా ఉంటుందా, ఇటువంటి వాటిల్లో కూడా మార్పులు చూడటం అనేది మనం గమనిస్తున్నాం. సో ఇట్లా కాకుండా ఆడవారిలో కూడా PCOD సమస్య, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం ఎక్కువగా చూస్తూ ఉండొచ్చు ఈ రకమైన ఫుడ్స్ తీసుకోవటం వలన. సో మీ డైట్లో మీరు తీసుకుంటున్నప్పుడు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ మీట్ కానీ రెడ్ మీట్స్ కానీ తగ్గించుకుని అదర్ టైప్ ఆఫ్ మీట్స్ లేదా ఫిష్ వారానికి రెండు సార్లు తీసుకున్నా కూడా, more than two times fish తీసుకున్నా కూడా మనకి మంచిగా ఉపయోగకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకునేటప్పటికి స్వీట్స్, షుగర్స్కి దూరంగా ఉండండి అని చెప్తూ ఉంటాం. సో ఈ sweets, sugars second most important thing మనం చూసుకునేది ఏంటంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్, అంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్. ఉదాహరణకి దీంట్లో మనకి pastas, white breads, bakery items. So వీటిల్లో ఏంటంటే బాగా ప్రాస అల్ట్రా ప్రాసెస్ చేసి కొన్ని కొన్ని స్నాక్స్ కూడా ready to eat foods, chips ఇటువంటి వాటిల్లో మనం తీసుకునేటప్పుడు దాంట్లో ఫైబర్ కంటెంట్, పీచు పదార్థం తక్కువగా ఉండి షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో తిన్న వెంటనే సడన్గా బ్లడ్ షుగర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఇటువంటి ఫుడ్స్ తీసుకోవటం వల్ల. సో మెయిన్గా ultra processed foods, high glycemic index ఉన్న ఫుడ్స్, షుగర్ కంటెంట్ ఎక్కువగా సడన్గా పెరగటం వలన ప్రెగ్నెన్సీ రావటానికి ప్రమాదం కాకపోయినా మీరు తీసుకునే ఆ ఫుడ్లో నుంచి పీచు పదార్థాలు తక్కువగా ఉండటము, అట్లానే షుగర్ స్పైక్స్ సడన్గా వచ్చినప్పుడు, PCOD సమస్య ఉన్నప్పుడు మనకు ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్స్ మళ్ళీ వేరియేషన్స్ ఉన్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటి హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. So third most important food మీరు దూరంగా ఉండాల్సింది ఏంటి అనేది చూసుకుంటే ఈ మనం కొన్ని కొన్ని బేకరీ ఐటమ్స్ లైక్ డోనట్స్, ఇట్లా మనం మెయిన్గా బేక్డ్ ఫుడ్స్ అనమాట. సో ఈ ఈ బేక్డ్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్ వీటిల్లో మనకి ఈ డాల్డా కానీ ఈ వెజిటబుల్ ఆయిల్ కానీ ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్ అంటాం. సో మీకు మనకి ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఫుడ్స్లో ఇంక్లూడ్ చేయటం అనేది ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మనకి కొంతవరకు తగ్గించారు. సో ఏదైనా ఫుడ్లో పాయింట్ వన్ పర్సెంట్ కన్నా తక్కువ ట్రాన్స్ ఫ్యాట్ ఉంటేనే ట్రాన్స్ ఫ్యాట్ ఫ్రీ అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్, ఈ డాల్డా, వెజిటబుల్ ఆయిల్స్ ఇవన్నీ ఆ బేకింగ్ చేసేటప్పుడు ఆ ప్రాసెసింగ్లో వాటిని వే అవి యూజ్ చేసి అవి లిక్విడ్ నుంచి సాలిడ్ స్టేట్లోకి రావటానికి చేసే చేంజెస్ వల్ల కొన్ని రకాల ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ అనేవి రిలీజ్ అవటం వలన మనకి అవి ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. సో అటువంటి ట్రాన్స్ ఫ్యాట్స్ నుంచి మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్, గుడ్ ఫ్యాట్స్ తీసుకోవటం మనకు మంచిది కాబట్టి అట్లా బేకరీ ఫుడ్స్, ప్రాసెస్డ్ బే బేకరీ ఫుడ్స్లో నుంచి మీరు దూరంగా ఉండటం మంచిది. So fourth most important thing, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటుంటే మీ ప్రెగ్నెన్సీకి అడ్డంగా నిలబడే ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అనేది చూసుకుంటే, ప్రమాదకరమైనది ఏంటి అనేది చూసుకుంటే స్వీట్ అండ్ బెవరేజెస్. సో ఒక స్టడీలో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్తున్న వాళ్ళల్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కూడా వారంలో మోర్ దాన్ సెవెన్ టైమ్స్ ఈ స్వీట్ అండ్ బెవరేజెస్ కానీ, ఇప్పుడు మనం తీసుకుంటున్న కూల్ డ్రింక్స్ కానీ, ఇట్లా కో కోకా కోలా కానీ, ఇట్లా మనం తీసుకుంటున్న cool drinks, fizzy drinks, sweet and drinks తీసుకుంటున్న వాళ్ళని స్టడీ చేస్తే ఎవరైతే more than seven drinks in a week తీసుకుంటున్నారో వాళ్ళల్లో ఎగ్స్ రావటం కానీ, మెచ్యూర్ ఎగ్స్ రావటం కానీ, గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ రావటం కానీ twenty eight to thirty percent తగ్గిపోయినాయి. సో వీటిల్లో నుంచి మనకి మెయిన్గా టూ కాంపోనెంట్స్ ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. నంబర్ వన్, మనం తీసుకునే ఆ ఏరేటెడ్ డ్రింక్స్లో మెయిన్గా షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఒక two hundred M L of Coca Cola కానీ కోక్ కానీ మీరు తీసుకుంటే దాంట్లో కనీసం two to three spoons of షుగర్కి ఈక్వల్గా షుగర్ కంటెంట్ ఉంటుంది. సో దాని అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఇంచుమించుగా two fifty to three hundred calories మనకి ఒక డ్రింక్ తీసుకుంటే మీరు లోపలికి డంప్ చేస్తున్నారు. Again high sweet and content మనకి బాడీలోకి వెళ్తుంది కాబట్టి అది ప్రమాదకరం అవుతుంది. అంతేకాకుండా ఈవెన్ ప్లెయిన్ సోడా, సరే స్వీట్ అండ్ డ్రింక్స్ వద్దు అని అనుకున్నాము, సోడా ప్లెయిన్ సోడా తీసుకోవచ్చు అంటే ఈవెన్ ఏరేటెడ్ ప్లెయిన్ సోడా తీసుకున్నా కూడా స్పర్మ్ యొక్క కదలికలు కౌంట్స్ తగ్గినాయి అనేది ఒక అధ్యయనంలో మనకి తెలియటం జరిగింది. సో రెండు components, even the sugar component and the aerated component రెండు కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీ మీ స్పర్మ్ క్వాలిటీకి కానీ ఎగ్ క్వాలిటీకి కానీ అవి ప్రమాదకరమయ్యే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి వీటికి తప్పకుండా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. So fifth most important thing అంటే ఈ ఈ ఫిఫ్త్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్లో dairy products. So dairy products గురించి టూ డిఫరెంట్ కాంపోనెంట్స్ మనం వింటూ ఉంటాము. సో ఒకటి ఏంటంటే ఫుల్ ఫ్యాట్ డైరీ తీసుకోమంటారు, కొంతమంది ఏమో లో ఫ్యాట్ మిల్క్ తీసుకోమంటారు, తక్కువ ఫ్యాటీ వాడుకోమని చెప్తూ ఉంటారు. సో ఎంతవరకు కరెక్ట్ అనేది రకరకాల ఊహాగానాలు దీంట్లో మనం వింటూ ఉంటాం. అయితే స్టడీస్లో మనకి రీసెర్చ్ బేస్డ్గా తెలిసింది ఏంటంటే మగవారిలో మనకి హై ఫ్యాట్ కంటైనింగ్ ఫుడ్స్, బాగా కొవ్వు ఎక్కువగా ఉండి ఓ హోల్ హోల్ ఫ్యాట్తో తయారు చేసిన చీజ్, పన్నీరు ఇటువంటివి ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు వాళ్ళల్లో Sperm Count అనేది తగ్గిపోవటం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి మగవారిలో Sperm Count ఇంప్రూవ్మెంట్కి చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకునే మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా కొంచెం ఫ్యాట్ తక్కువగా ఉండే వాటిని తీసుకోవటం మంచిది. సో అసలు పాలు పెరుగు తినాలా తినకూడదా అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎస్పెషలీ PCOD సమస్య ఉన్నప్పుడు. సో మీకు గనక ఫుడ్లో డైరీ ఎలర్జీ కానీ డైరీ లాక్టోజ్ ఇంటాలరెన్స్ కానీ ఇటువంటి డిఫికల్టీస్ లేనప్పుడు మీరు చక్కగా డైరీ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకోవచ్చు. కానీ ఆ ఫ్యాట్ కంటెంట్ అనేది ఓ హోల్ ఫ్యాట్ మిల్క్కి వాటికి వెళ్ళకుండా నార్మల్ బేసిక్ ఫోర్ పర్సెంట్ ఫ్యాట్లో ఉండేలాగా తీసుకుంటే మంచిది. మగవారిలో అయితే మాత్రం లో ఫ్యాట్ మిల్క్ తీసుకోవటం మంచిది. సో మనం ఎప్పుడైనా సరే మేము యాజ్ అ ఫర్టిలిటీ డాక్టర్ మేము ఇచ్చే అడ్వైస్లో డైట్ చేంజెస్ చేసుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీ ప్రెగ్నెన్సీకి ప్రమాదకరమైన ఐదు ఇంపార్టెంట్ ఫుడ్ ఐటమ్స్ ఏంటివి, వీటికి మీరు దూరంగా ఉండాలి. సో దీంట్లో first one you have to be మీరు రెడ్ అండ్ ప్రాసెస్డ్ మీట్స్కి దూరంగా ఉండండి. Number two, high glycemic index and ultra processed chips ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. Number three, bakery foods with trans fats like donuts కానీ బన్స్ కానీ వీటికి దూరంగా ఉండండి. Number four, sweet and beverages ఇటువంటివి వారానికి సెవెన్ డ్రింక్స్ అట్లా తీసుకుంటున్నట్టయితే మనకి కౌంట్స్ Sperm Counts తగ్గిపోతూ ఉంటాయి. అండ్ ఫిఫ్త్, ఫుల్ ఫ్యాట్ మిల్క్కి దూరంగా ఉండండి. Hope you like this video. Thank you very much for watching. ఇటువంటి మరిన్ని ఫర్టిలిటీ రిలేటెడ్ హెల్త్ టిప్స్ కోసం don't forget to subscribe and like my channel. Thank you.